నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. గుడారపు పనిచేయువారు పనివాండ్రు. ప్రభువు మోషేతో, నేను యూదా తెగకు చెందిన హూరు మనువడను ఊరి కుమారుడగు బెసలేలును ఎన్నుకొంటిని. నేను అతనిని దైవాత్మతో నింపితిని కనుక అతనికి సుందరమైన వస్తువులను చేయు నేర్పు, సామర్థ్యము, తెలివితేటలు లభించును. అతడు సుందరమైన వస్తువుల నమూనాలను తయారు చేసుకుని వానిని బంగారముతో, వెండితో, ఇత్తడితో రూ రూపొందింపగలడు. రత్నములను సానపెట్టి బంగారమున పొదగగలడు. కొయ్యపై బొమ్మలు చేయగలడు. ఈ రీతిగా సుందర వస్తువులన్నింటినీ తయారు చేయగలడు. దాను తెగకు చెందిన అహి అహీసామాకు కుమారుడగు ఒహోలీయాబు బెసలేలు నాకు తోడై యుండును. మిగిలిన పనివాండ్రకందరికీ నా జ్ఞానమును ప్రసాదించితిని కనుక నేను నీకు ఆజ్ఞాపించిన వస్తువులన్నింటినీ వారు సిద్ధము చేయగలరు. సమావేశపు గుడారము, నిబంధన మందసము, దాని మీది కరుణాపీఠము, గుడారపు ఉపకరణములు, బల్ల దాని ఉపకరణములు, బంగారపు దీపస్తంభము దాని ఉపకరణములు, ధూపపీఠము, దహన బలులు అర్పించు బలిపీఠము దాని ఉపకరణములు, ప్రక్షాళనపు గంగాళము దాని పీట, యాజకుడు అహరోను అతని కుమారులు యాజక పరిచర్య చేయునప్పుడు ధరింపవలసిన వస్త్రములు, యాజకుడైన అహరోను యొక్క అమూల్య పరిశుద్ధ వస్త్రములు, అతని కుమారుల వస్త్రములు, అభిషేక తైలము, పరిశుద్ధ స్థలమున వాడు పరిమళ సాంబ్రాణి మొదలగు వస్తువులన్నింటినీ వారు తయారు చేయుదురు. నేను నిన్ను ఆజ్ఞాపించిన పద్ధతిలోనే వారు ఈ వస్తువులన్నింటినీ తయారు చేయవలెను అనెను. విశ్రాంతి దినము. ప్రభువు మోషేతో ఇశ్రాయేలును ఇట్లు ఆజ్ఞాపింపుము, మీరు నేను నియమించిన విశ్రాంతి దినమును పాటింపవలయను. ప్రభుడనైన నేను మిమ్ము నా ప్రజలుగా చేసుకుంటుని అనుటకు ఈ విశ్రాంతి దినము నాకును మీకును మీ తరతరముల వారికిని మధ్య గుర్తుగా నుండును. కనుక మీరు విశ్రాంతి దినమును పాటింపవలయను. అది మీకు పవిత్రమైనది. దానిని పవిత్రముగా ఎంచని వారందరికీ మరణశిక్ష విధింపవలయను. విశ్రాంతి దినమున పనిచేయు వారిని సమాజం నుండి వెలివేయవలయను. మీరు ఆరు రోజులు పని చేసుకొనవచ్చును, కానీ ఏడవ రోజు విశ్రాంతి దినము, అది ప్రభువునకు పవిత్రమైనది. ఆ దినమున పనిచేయువాడు మరణమునకు పాత్రుడగును. ఇశ్రాయేలీలు తరతరముల వరకు విశ్రాంతి దినమును నిత్య నియమముగా పాటింపవలెను. నాకును ఇశ్రాయేలుకును మధ్య ఈ విశ్రాంతి దినము శాశ్వత చిహ్నముగా ఉండును.
ప్రభుడనైన నేను ఆరు రోజులలో భూమ్యాకాశములను సృజించి ఏడవ నాడు పని చాలించి విశ్రమించి తిని అని చెప్పెను. ఈ రీతిగా ప్రభువు సీనాయి కొండ మీద మోషేతో మోషేతో సంభాషించుట చాలించిన పిదప అతనికి రెండు నిబంధన పలకలను ఇచ్చెను. అవి ప్రభువు స్వయముగా తన వ్రేలితో వ్రాసి ఇచ్చిన రాతి పలకలు. ముప్పై రెండవ అధ్యాయము. ఇశ్రాయేలీలు మత భ్రష్టులవుట, నిబంధనమును నూతనీకరించుట, బంగారు దూడ. మోషే కొండ మీద జాగు చేయుట ఇశ్రాయేలీయులు చూచినప్పుడు వారు అహరోను కడకు వచ్చి, లెమ్ము, మమ్ము నడిపించుటకు ఒక కొత్త దేవరను చేసిపెట్టుము. మమ్ము ఐగుప్తు నుండి నడిపించుకొని వచ్చిన ఆ మోషే యున్నాడే, అతనికి ఏమాయనో మాకు తెలియదు అనిరి. అహరోను వారితో, మీ భార్యలు, కొడుకులు, కుమార్తెలు ధరించు బంగారము చెవిపోగులను ప్రోగు చేసుకుని నా వద్దకు రండు అనెను. కనుక ప్రజలందరూ తమ చెవిపోగులను అహరోనుకు కడకు కొనివచ్చిరి. అతడు ఆ పోగులను కరిగించి మూసలో పోసి దూడను తయారు చేసెను. దానిని చూచి ప్రజలు ఉత్సాహముతో, ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తు నుండి నడిపించుకుని వచ్చిన దేవర ఇతడే అని అర్చిరి. ప్రజల కోరిక నెరిగి అహరోను ఆ బంగారు దూడ ముందట ఒక బలిపీఠమును సమర్పించి నిర్మించెను. అతడు, రేపు ప్రభువు పేరిట పండుగ జరుపుకుందము అని జనులతో చెప్పెను. ఆ ప్రజలు మరునాడు వేకువననే దహనబలులు సమాధాన బలులు అర్పించిరి. అంతట వారు తిని త్రాగి ఆటపాటలకు పూనుకొనిరి. కొండ మీద యావే మోషేను హెచ్చరించుట. ప్రభువు మోషేతో, నీవు కొండ దిగి క్రిందికి పొమ్ము. నీవు ఐగుప్తు నుండి నడిపించుకుని వచ్చిన నీ ప్రజలు భ్రష్టులైరి. వారు కన్నుమూసి తెరుచునంతలో నా ఆజ్ఞ మీరిరి. పోతదూడను ఒకదానిని తయారు చేసుకుని దానిని బలులతో ఆరాధించిరి. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి మిమ్ము తోడ్కొని వచ్చిన దేవర ఇతడేనని పలికిరి. ఈ ప్రజల తీరు నాకు తెలియను, వీరికి తలబిరుసు ఎక్కువ. నీవు నాకు అడ్డు రావలదు. నా కోపము గగన మండి వారిని బుగ్గి చేయును. కానీ నీ నుండి నేనొక మహాజాతిని పుట్టింతును అనెను. మోషే మనవి. కానీ మోషే తన ప్రభువైన దేవునికి మొరపెట్టి, ప్రభూ, నీ కోపాగ్ని ఈ ప్రజల మీద రగుల్కొననేలా? నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఈ ప్రజలను ఐగుప్తు నుండి తరలించుకొని రాలేదా? యావే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి తరలించుకొని వచ్చినది మోసముతో వారిని కొండలలో మట్టుపెట్టి ఆడ పొడ కానరాకుండా చేయుటకే కదా అని ఐగుప్తులు ఆడి పోసుకోరా? కనుక నీ కోపాగ్నిని అరికట్టుము, ఈ ప్రజలను నాశనం చేయవలయు వలయు నను తలంపు వీడుము. నీ సేవకులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను మరచితివా? నేను మీ సంతతిని ఆకాశ నక్షత్రముల వలె లెక్క అందకుండునట్లు చేసెదను. నేను మాట ఇచ్చినట్లే ఈ నేలనంతటినీ మీ సంతతి వశము కావింతుము. ఇది వారికి శాశ్వతముగా భుక్తమగును అని నీ పేరు మీదుగానే నీవు వాగ్దానము చేయలేదా అని మనవి చేసెను. కనుక ప్రభువు తన తలంపు మార్చుకుని మార్చుకొనెను. అతడు ఇశ్రాయేలులకు తలపెట్టిన కీడు విరమించుకొనెను. మోషే నిబంధనపు పలకలను పడు పగులగొట్టుట. మోషే కొండ దిగి వచ్చెను. ఇరువైపులా వ్రాసిన శాసనముల సాక్ష్యపు పలకలు రెండు అతని చేతిలో నుండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. వాని మీద చెక్కిన వ్రాత దేవుని వ్రాత. యెహోషువ కొండ క్రింద ప్రజలు కేకలు వేయుట విని మోషేతో, తన శిబిరము నుండి ఏదో యుద్ధనాదము వినిపించుచున్నది అనెను. కానీ మోషే అతనితో, ఆ నాదము గెలిచిన వారి విజయగీతమును కాదు, ఓడిపోయిన వారి శోకగీతమును కాదు, అది పాటలు పాడురి సంగీతనాదము అని అనెను. మోషే శిబిరమును సమీపించి బంగారు దూడను దాని చుట్టూ నాట్యమాడు ప్రజలను చూచి కోపంతో మండిపోయెను. అతడు తన చేతిలోని పలకలను కొండ దిగున విసిరికొట్టి ముక్కలు ముక్కలుగా పగలగొట్టెను. వారు చేసిన బంగారు దూడను అగ్నిలో కాల్చి పిండి చేసెను. ఆ పిండిని నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలుచే ఆ నీటిని త్రాగించెను. అతడు అహరోనుతో, ఈ ప్రజలు నీకేమి చేసిరని వీరి చేత ఇంత మహాపాపము చేయించితివి అనెను. అహరోను మోషేతో, అయ్యా, నా మీద కోపపడవలదు. ఈ ప్రజలు ఎంత దుర్మార్గులో నీకు తెలియను. వీరు నాతో మమ్ము నడిపించుటకు మాకు ఒక దేవరను తయారు చేయుము. మమ్ము ఐగుప్తు నుండి నడిపించుకొని వచ్చిన ఆ మోషే ఉన్నాడే, అతనికి ఏమాయనో మాకు తెలియదు అనిరి. నేను వారితో, బంగారము కలవారు దానిని నా యొద్దకు తీసుకొని రండు అని అంటిని. వారు తమ తమ బంగారమును తీసుకొని వచ్చిరి. నేను ఆ బంగారమును అగ్నిలో పడవేయగా ఈ దూడ బయల్వెడలినది అని చెప్పెను. లేవీయుల రౌద్రము. మోషే ప్రజలను పరికించి చూడగా వారు కట్టుబాట్లలో లేరని తెలియవచ్చును. ఎందుకనగా చుట్టుపట్లనున్న శత్రువుల వలన ఇశ్రాయేలీయులకు నగుబాట్లు వచ్చునని తెలిసి కూడా అహరోను వారిని విగ్రహారాధనకు నడిపెను. కనుక మోషే శిబిర ద్వారము వద్ద నిలిచుండి, ప్రభువు పక్షమున అవలంబించు వారెవరో నా యొద్దకు రండు, అని కేకపెట్టెను. వెంటనే లేవీయులందరూ అతని చుట్టూ గుమిగూడిరి. మోషే వారితో, ఇశ్రాయేలు దేవుడైన ప్రభువు ఆజ్ఞ ఇది, మీలో ప్రతివాడు తన కత్తిని నడుమునకు కట్టుకొని శిబిరములో ద్వారము నుండి ద్వారమునకు కదిలిపొండు. మీ మీ సోదరులు చెలికానిని ఇరుగు పొరుగు వారిని చంపివేయుడు అనెను. లేవీయులు మోషే ఆజ్ఞాపించినట్లే చేసిరి. నాడు ఇశ్రాయేలీయుల్లో మూడు వేల మంది చచ్చిరి. మోషే వారితో, మీ కుమారులను సోదరులను చంపి ఈనాడు మిమ్మును మీరే ప్రభువు కైంకర్యమునకై యాజకులనుగా సమర్పించుకొంటిరి కనుక నేడు మీకు ప్రభువు దీవెన లభించును అనెను. మోషే మరల దేవుని మనవి చే దేవుని మనవి చేయుట. మరునాడు మోషే ప్రజలతో, మీరు మహా పాతకమునకు ఒడిగట్టిరితిరి. నేను కొండ మీదకెక్కి ప్రభువునకు కలుసుకొందును. ఒకవేళ నేను మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో చూతము అనెను. అతడు ప్రభువును సమీపించి, ప్రభు, ఈ ప్రజల ఘోర పాపం చేసితిరి. వారు బంగారముతో ఒక దేవరను చేసుకొనిరి. అయినను నీవు వారి ఆగడమును మన్నింపుము. అటుల మన్నింపనేని నీవు వ్రాసిన గ్రంథము నుండి నా పేరు కొట్టివేయుము అని మనవి చేసెను. ప్రభువు అతనితో, పాపము చేసిన వాని పేరునే నా గ్రంథము నుండి తొలగింతును. ఇక నీవు వెళ్ళి నేను చెప్పిన తావునకు ఈ ప్రజలను తోడ్కొని పొమ్ము. నా దూత మిమ్ము నడిపించును. కానీ నేను శిక్ష విధించు సమయము వచ్చినప్పుడు ఆ ప్రజలను వారి పాపమునకు తగినట్లు దండించి తీరెదను అనెను. ప్రజలు అహరోను చేత దూడను చేయించుకొనిరి కనుక ప్రభువు వారిని రోగముల పాలు చేసెను. ముప్పై మూడవ అధ్యాయము. ప్రభువు ఇశ్రాయేలును సాగిపొమ్మనుట. ప్రభువు మోషేతో, నీవు ఐగుప్తు నుండి తోడ్కొని వచ్చిన ఈ ప్రజలతో కదిలిపొమ్ము. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో వారి సంతతి వారికి ఇచ్చేదనని మాట ఇచ్చిన భూమికి వారిని నడిపించుకొని పొమ్ము. నేను మీకు ముందుగా నా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, ఫెరిస్సీయులను, హివ్వీయులను, యెబూసీయులను అక్కడ నుండి వెడలగొట్టును కొట్టింతును. మీరు పాలు తేనెలు జాలువారు నేలను చేరుకొందురు. కానీ నేను మీతో రాను. మీరు తలబిరుసుగల జనులు గనుక నేను కోపించి దారిలోనే మిమ్ము నాశనము చేయుదునేమో అని పలికెను. ఆ కఠిన మాటలకు ప్రజలు మిగులు చింతించి ఆభరణములు దాల్చుట కూడా మానివేసిరి. ప్రభువు మోషేతో, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లు నడు నడుపు నడువుము. మీకు తలబిరుసు ఎక్కువ. నేను కొద్దికాలము పాటే మీతో పయనించినను మిమ్ము వేరింట పెకలించి వేయుట నిక్కము. ఇప్పుడు మీ ఆభరణములు తీసివేయుడు. మీ మీదట మిమ్ము ఏమి చేయవలెనో నిర్ణయింతును అని చెప్పెను.
కనుక హోరేబు కొండ నుండి ఇశ్రాయేలీయులు తమ ప్రయాణమున ఆభరణములు పెట్టుకొనలేదు. సమాగపు గుడారము. మోషే గుడారమును తీసుకుని వెళ్ళి శిబిరమునకు కొంచెము దూరమున పన్ని అతడు దానికి సమావేశపు గుడారము అని పేరిడెను. ప్రభువును సంప్రదింపదలుచుకున్నవారు పాళెమునకు వెలుపల నున్న ఆ గుడారమునకు వెళ్ళెడివారు. మోషే గుడారమును పోవునప్పుడల్లా ఇశ్రాయేలీయులందరూ లేచి తమ తమ గుడారపు గుమ్మముల ముందుట నిలుచుండెడివారు. మోషే సమావేశపు గుడారము ప్రవేశించు వరకు రెప్ప వాల్పకుండా అతని వైపే చూచుచుండెడివారు. అతడు గుడార గుడారమున అడుగిడిగిననే మేఘస్తంభము దిగివచ్చి గుడారపు గుమ్మమున నిలుచుండెడిది. ప్రభువు మోషేతో మాట్లాడెడివాడు. సమావేశపు గుడారము గుమ్మం వద్ద మేఘము కనిపించగానే ఇశ్రాయేలీయులందరికీ అందరూ లేచి నిలుచుండి తమ తమ గుడారముల ద్వారము నుండియే వంగి దండము పెట్టెడివారు. నరుడు తన మిత్రునితో సంభాషించినట్లే ప్రభువు మోషేతో ముఖాముఖి సంభాషించెడివాడు. తరువాత మోషే శిబిరమునకు మరలి వచ్చెడివాడు. కానీ అతని సేవకుడును నూను కుమారుడును యువకుడైన యెహోషువ మాత్రము గుడారము వీడి వచ్చెడివాడు కాదు. మోషే మనవి. మోషే ప్రభువుతో, నీవు నన్ను ఈ ప్రజను నడిపించుకుని పొమ్మనుచున్నావు కదా, కానీ నీవు నాతో ఎవరిని పంపుదువో తెలుపనైతివి. అయినను నీవు నాతో, నేను నిన్ను నీ పేరుతో బాగుగా ఎరుగుదును, నీవు నా అనుగ్రహమునకు పాత్రుడవైతివి అని పలికితిని. నీవు చెప్పినట్లే నేను నీ దయకు నొచ్చుకుంటేనేని. ఈ ప్రజకు నీవేమి చేయగోరుదవో ముందుగానే తెలియజెప్పుము. అప్పుడు నేను నిన్ను అర్థము చేసుకుందును, నీ మన్ననకు పాత్రుడనగుదును. ఈ ప్రజలు కూడా నీవారే అగు కదా అనెను. అందులకు ప్రత్యుత్తరముగా ప్రభువు అతనితో, నా సాన్నిధ్యము నీ వెంట వచ్చును, నేను నీకు విశ్రాంతిని ప్రసాదింతును అనెను. అంతటా మోషే, నీ సాన్నిధ్యము సాన్నిధ్యము నా వెంట రా రాందేని, మమ్ము ఈ తావును వీడి వెళ్ళనీయకుము. నీవు మా వెంట రావేని నేను ఈ ప్రజ నీ ఆదరమునకు పాత్రులమైతిమని ఎట్లు వెల్లడి అగును? నీవు మాతో ఉందువేని? అప్పుడు నేనును ఈ ప్రజలను ఈ ప్రపంచంలోని సకల జాతి వారి కంటే ధన్యులముగా గణింపబడుదుము అనెను. ప్రభు అతనితో, నేను నీవు కోరినట్లే చేయుదును, నీవు నా కటాక్షమునకు నోచుకుంటివి, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అనెను. కొండ మీద మోషే.
మోషే ప్రభువుతో, దయచేసి నీ తేజస్సును చూడనిమ్ము అని అడిగెను. ప్రభువు అతనితో, నా మంచితనమంతయు నీ ఎదుట సాగిపోనిత్తును. యావే నిన్ యావే అను నా నామమును నీ ఎదుట ఉచ్చరింతును. నేను నా ఇష్టము వచ్చిన వారిని కటాక్షింతును. ఎవని యందు కనికర కనికర పడదనేనో వానిని కనికరింతును అని పలికెను. మరియు ప్రభువు అతనితో, కానీ నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకజాలడు. ఇదిగో ఇట నా నా ప్రక్క ఒక స్థలమున్నది, నీవు ఈ తావున బండ మీదకెక్కి నిలుచుండుము. నా తేజస్సు నీ ముందుట సాగిపోవునప్పుడు నిన్ను ఈ బండ నెరియలో దాచి ఉంచి నిన్ను దాటి సాగిపోవు వరకు నిన్ను నా చేతితో కప్పియుంతును. అటు తర్వాత నా చేతిని తొలగింతును. నీవు నా ముఖమును దర్శింపజాలవు, నా వెనుక తట్టు మాత్రము కనుగొందువు అని చెప్పెను. ఈ దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.